విద్యుత్ కార్మికుల పొట్ట కొడతారా? సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ. సో మీరు చూసుకున్నట్లయితే విద్యుత్ రంగ సమస్యలపై యాజమాన్యం, ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాయని, ఆ రంగాన్ని ఆదానికి కట్టబెట్టి కార్మికులు పొట్టగొడతారా అని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ అన్నారు. విద్యుత్ ఉద్యోగులు, కార్మికుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ విజయవాడలో ర్యాలీ నిర్వహించారు. రైల్వే స్టేషన్ నుంచి ధర్నా చౌక్ వరకు కూడా భారీ సంఖ్యలో ఉద్యోగులు, కార్మికులు ప్రదర్శన నిర్వహించారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా రామకృష్ణ మాట్లాడుతూ కార్మికులకు న్యాయం జరిగే వరకు పోరాడతామని చెప్పారు. AP electrical staff and workers union రాష్ట్ర అధ్యక్షుడు బి రామలింగారెడ్డి మాట్లాడుతూ జేఎల్ఎం గ్రేడ్ 2 ఉద్యోగులకు సర్వీస్ నిబంధనలో మనకి వివక్ష తొలగించి అందరికీ సమానమైన ఏపీఎస్ఈబి నిబంధనలు అమలు చేయాలని, ఏఎల్ఎంలుగా పదోన్నతులు కల్పించాలని డిమాండ్ చేశారు. సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పొన్న శివయ్య, గ్రామ వార్డు సచివాలయ ఎనర్జీ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె మల్లికార్జునరెడ్డి, ఏఐటియుసి రాష్ట్ర అధ్యక్ష ఆర్ రవీంద్రనాథ్ తదితరులు ఇందులో పాల్గొన్నారన్నమాట. సో ఈ విధంగా సక్సెస్ఫుల్గా సెలవు విజయవాడ నిరసన ర్యాలీ అయితే ముగిసింది. ఉద్యోగులకు సంబంధించి కొనసాగుతుంది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.